Hello guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, rrb technician application అయితే పెట్టేసుకున్నారు. సిలబస్ గురించి కూడా తెలుసు, బట్ కన్ఫ్యూజన్ అన్నమాట, ఎలా ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. I think ఇప్పటి వరకు మీలో చాలామంది ఏంటి 70% ఓకే ప్రిపరేషన్ స్టార్ట్ కూడా చేయకపోంటారు నాకు తెలుసు. ఈరోజు మనం టెక్నీషియన్లో సిలబస్ గురించి మీకు తెలుసు, ఓకేనా. అందులో సైన్స్కి సంబంధించి 40 క్వశ్చన్స్ అడుగుతాడని అందరికీ తెలుసు, సిలబస్లో ఉంది. ఇక్కడ ఏంటంటే కేవలం science అని మెన్షన్ చేశాడు, బట్ అందులో ఫిజిక్స్లో ఏ topics వస్తాయి, కెమిస్ట్రీలో ఏ topics వస్తుంది, లైఫ్ science నుంచి ఏ topics వస్తుంది అనేది ఎవరికి తెలీదు. ఓకే, చాలామంది ఓకేనా, చాలామంది రకరకాలుగా చెప్తారు, ఈ బుక్ చదవండి, ఆ బుక్ చదవండి అని. బట్ నేను ఏం చెప్తానంటే, ఎవరైతే ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అయ్యారో, I mean railway exams ఇచ్చి railway జాబ్ సాధించి ఉన్నారో వాళ్ళ మాటలు మీరు ఫస్ట్ నమ్మండి, ఓకేనా. ఎందుకంటే వాళ్ళు అనుభవం, వాళ్ళకు ఉంది, అనుభవం ఉంది, ఓకేనా. మీరు 10th class science book NCERT చదువుకోండి, సిబిఎస్ఈ చదువుకోండి, లూసెంట్ science బుక్ అయినా చదువుకోండి, లేదా 10th state science book అనే టెక్స్ట్ బుక్ అనే చదువుకోండి. మీరు ఏ బుక్ అయినా చదువుకోండి, వీటిలో ఉన్న ఏ బుక్తోనైనా చదువుకోండి, నో ప్రాబ్లం, ఎలాంటి ప్రాబ్లం లేదు. బట్ ఈరోజు నేను మీకు కొన్ని చెప్పే topics ఉన్నాయి, ఓకేనా. కొన్ని topics ఉన్నాయి. ఈ topics కనుక నేను ఇప్పుడు మీకు చెప్పే topics కనుక ఏ బుక్ నుంచి అయినా, అది ఎన్సీఈఆర్టీ బుక్ నుంచి కానివ్వండి, లూసెంట్ నుంచి కానివ్వండి, 10th state text book నుంచి కానివ్వండి, నేను చెప్పే topics ఇందులో గనక మీకు కనిపిస్తే చదువుకోండి, ఓకేనా. మళ్ళీ ఇంకో విషయం చెప్తున్నాను, ఇక్కడ మీరు ఏదో ఒక బుక్ మాత్రమే ఫాలో అవ్వండి. 10 రకాల బుక్స్ చూసి కన్ఫ్యూజ్ అయిపోతారు, ప్రిపరేషన్ ఎలా చేయాలి, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి అనేది మీకు అర్థమవదు, ఓకేనా. సో క్లియర్గా వినండి, వీడియో స్కిప్ చేయకండి. కావాలంటే స్క్రీన్ షాట్స్ తీసుకోండి. అండ్ అలాగే నేను ఒక్కొక్క టాపిక్ చెప్తూ ఉంటాను, మీరు నోట్ చేసుకోండి. ముందుగా మనం ఫిజిక్స్లో చూద్దాం. ఫిజిక్స్లో కొన్ని ఇంపార్టెంట్ topics, అంటే నా ఎక్స్పీరియన్స్ బట్టి నేను చెప్తున్నాను, ఓకేనా. కొన్ని ఇంపార్టెంట్ topics ఉన్నాయి, చూసుకోండి మీరు. ఫస్ట్ యూనిట్ అండ్ డైమెన్షన్ చూసుకోండి, నోట్ చేసుకోండి ఒక్కొక్క టాపిక్, ఓకేనా. Motion, work, energy and power, ఓకేనా, చదువుకోండి తప్పకుండా. గ్రావిటేషన్, ఓకేనా, గ్రావిటీ గురించి మీరు తప్పకుండా చదువుకోండి. ప్రెషర్ గురించి తప్పకుండా చదువుకోండి, ఓకేనా. అండ్ ఫ్లోటేషన్ గురించి చదువుకోండి, సర్ఫేస్ టెన్షన్ గురించి చదువుకోండి. topics నోట్ చేసుకోండి ఒక్కొక్కటి, ఓకేనా. ఓకే, విస్కోసిటీ గురించి చదువుకోండి, వేవ్, సౌండ్ వేవ్ చదువుకోండి తప్పకుండా, ఓకేనా. వేవ్స్ గురించి తప్పకుండా చదువుకోండి, మోస్ట్ ఐఎంపి.
హీట్, లైట్ తప్పకుండా చదువుకోండి, మోస్ట్ ఇంపార్టెంట్. ఓకేనా? ఫిజిక్స్లో electricity the most important topic అండి. ఇది ఈ ఏంటంటే ఎలక్ట్రిసిటీ ఏదైతే ఉందో ఇది సిగ్నల్ SNT grade 1 post కూడా ఉంది కదా, వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. చాలామంది అడుగుతున్నారు అన్న బేసిక్ science అండ్ ఇంజనీరింగ్ ఏం చదవాలి అని SNT వాళ్ళు అడుగుతున్నారు గ్రేడ్ 1లో. వాళ్ళు ఏం చేస్తారంటే ఫిజిక్స్తో పాటు బేసిక్ ఎలక్ట్రిసిటీ చదువుకోండి, బేసిక్ ఎలక్ట్రానిక్స్ చదువుకోండి చాలు. అదే science అండ్ ఇంజనీరింగ్ డ్రాయింగ్ అంటారు దానికే, అదే దానికి మించి ఏమీ ఎక్స్ట్రాగా చదువుకోకండి. ఓకేనా? So okay, electricity and basic electronics. ఓకేనా? రెండిట్లో కూడా బేసిక్ చదువుకోండి కొంచెం కొంచెం. ఓకేనా? ఆ తర్వాత SI units the most important. ఓకేనా? SI units గురించి చదువుకోండి. అండ్ డిస్కవరీస్ ఫిజిక్స్, అంటే ఫిజిక్స్లో ఎవరు ఏం కనుగొన్నారు అనేది మాత్రం తప్పకుండా చదువుకోండి. ఓకేనా? ఇన్వెన్షన్స్ చదువుకోండి. And atomic and nuclear physics గురించి చదువుకోండి, తప్పకుండా వస్తాయి. ఇవి వచ్చేసి ఫిజిక్స్లో నేను కొన్ని ఇంపార్టెంట్ topics అండి రాశాను, రాసి పెట్టాను మీకోసం. సో స్క్రీన్ షాట్ ఇక్కడ తీసుకోండి లేదా నోట్ చేసుకోండి. ఓకేనా? స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, నెక్స్ట్ మనం కెమిస్ట్రీ చూద్దాం. ఓకేనా? కెమిస్ట్రీలో కూడా కొన్ని ఇంపార్టెంట్ topics నేను రాశాను, తప్పకుండా చూసుకోండి. ఎలిమెంట్స్ గురించి తప్పకుండా చదువుకోండి అబ్బా. Oxygen, silicon, aluminium, iron, calcium, potassium, magnesium, hydrogen ఇవన్నీ ఉంటాయి కదా, వీటి గురించి ఎలిమెంట్స్ గురించి తప్పకుండా మీరు చదువుకోండి అబ్బా, most important. Okay, next metals and non metals గురించి తప్పకుండా చదువుకోండి. ఓకేనా? అటోమిక్ స్ట్రక్చర్ గురించి చదువుకోండి. ఉంటాయి కదా ఎలక్ట్రాన్, ప్రోటాన్, న్యూట్రాన్ ఉంటాయి కదా, the most IMP కెమిస్ట్రీలో. ఓకేనా? సో తప్పకుండా చదువుకోండి. ఓకేనా? ఈ పీరియాడిక్ టేబుల్ ఉంది కదా, క్లాసిఫికేషన్ ఆఫ్ ఎలిమెంట్స్, దీని గురించి తప్పకుండా చదువుకోండి అబ్బా. ఓకేనా? And chemical bonding and chemical reaction తప్పకుండా చదువుకోండి. వాటి యొక్క ఫార్ములాస్ కూడా చదువుకోండి తప్పకుండా. The most important acid, bases and salts, వీటి యొక్క pH value. ఓకేనా? తప్పకుండా చదువుకోండి అబ్బా, most important. Okay, and behaviour of gases the most important అండి, చదువుకోండి. ఓకేనా? గ్యాసెస్ గురించి తప్పకుండా చదువుకోండి. ఓకేనా? And carbon and its compounds తప్పకుండా చదువుకోండి. మీరు ఒక్కొక్క టాపిక్ నోట్ చేసుకోండి. ఈ topics మీకు ఎక్కడైనా సరే, మళ్ళీ చెప్తున్నాను, NCERTలో కానివ్వండి, science లూసెంట్లో కానివ్వండి, 10th state science బుక్లో టెక్స్ట్ బుక్లో కానివ్వండి, ఎక్కడ లభించినా ఇవి మాత్రం ఈ topics వదలకండి, అస్సలు చదువుకోండి. ఓకేనా? సో ఇదన్నమాట మెటల్స్ అండ్ their formula అండి, మోస్ట్ IMP, తప్పకుండా చదువుకోండి. అండ్ కొన్ని కెమికల్ బాంబ్స్ గురించి చదువుకోండి అబ్బా. ఓకేనా? ఆటమ్ బాంబ్ గురించి ఇవన్నీ ఉంటాయి కదా కొన్ని బాంబులు, నాగాసాకి జపాన్లో వేశారు కదా అప్పట్లో బాంబు, పరమాణు బాంబులు, వీటి గురించి తప్పకుండా అణుబాంబులు, పరమాణు బాంబులు, వీటి గురించి తప్పకుండా చదువుకోండి అబ్బా. అండ్ ఇగోండి స్క్రీన్ షాట్ తీసుకోండి, నేను ఇలా వీడియో కదపకుండా వస్తాను. ఇవి వచ్చేసి కెమిస్ట్రీలో topics. ఓకే, నెక్స్ట్ మనం లైఫ్ science చదువుదాం. ఈ topics ఎందుకు చెప్తున్నానంటే science చదవాలని అందరికీ తెలుసు, science నుంచి 40 మార్కులకు వస్తాయని అందరికీ తెలుసు, కానీ ఏం చదవాలి అనేది ఎవరికి తెలియదు, కన్ఫ్యూజన్. ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి అనేది కూడా కన్ఫ్యూజన్. సో నేనేం చెప్తున్నానంటే ముందు ఫిజిక్స్ చదువుకోండి, మోస్ట్ ఐఎంపీ, అందులో topics కంప్లీట్ చేయండి. తర్వాత కెమిస్ట్రీకి రండి, అందులో topics కంప్లీట్ చేయండి. ఓకేనా? అండ్ లైఫ్ సైన్స్కి రండి, అందులో topics కంప్లీట్ చేయండి. ఇంకో విషయం ఇక్కడ ఏంటంటే మీరు చదువుతున్నప్పుడు తప్పకుండా ఒక నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. నోట్స్ అంటే ఏంటి? ఇప్పుడు మొత్తం నోట్స్ రాసేయమని నేను చెప్పట్లేదు. మీరు చదువుతున్నప్పుడు అది అందులో మీకు ఇంపార్టెంట్ ఏది అనిపిస్తే కనుక అది చదవండి, అది నోట్ చేసుకోండి నోట్స్లో. సో తప్పకుండా ఒక నోట్స్ కూడా ఉంచుకోండి మీరు. ఓకే, లైఫ్ సైన్స్లో చూద్దామండి. What is living చదువుకోండి. ప్లాంట్స్ అండ్ ఎనిమల్స్ గురించి తప్పకుండా చదువుకోండి అబ్బా. డిఎన్ఏ ఆర్ఎన్ఏ గురించి చదువుకోండి, జెనెటిక్స్ గురించి చదువుకోండి. ఓకేనా? The most important human body system గురించి చదువుకోండి అబ్బా. ఓకేనా? హార్ట్ గురించి చదువుకోండి, ఏమంటారు మన కిడ్నీల గురించి చదువుకోండి. Okay, the most important human body system నుంచి తప్పకుండా క్వశ్చన్స్ వస్తాయి. లైఫ్ సైన్స్కి సంబంధించి రాసి పెట్టుకోండి. సో తప్పకుండా హ్యూమన్ బాడీ సిస్టమ్ గురించి చదువుకోండి. ఓకే, కిడ్నీల యొక్క పని ఏంటి, హార్ట్ యొక్క పని ఏంటి, వీటి గురించి తప్పకుండా పూర్తిగా డీటెయిల్డ్గా చదవండి. ఓకేనా? సో ఇదన్నమాట. అండ్ I గురించి చదువుకోండి. ఓకేనా? హ్యూమన్ బాడీ I గురించి చదువుకోండి, అన్నీ ప్రతిదీ చదవండి హ్యూమన్ బాడీ సిస్టమ్కి సంబంధించి. Okay, botany and scientific names ఉంటాయండి కొన్ని. ఓకేనా? మనిషి యొక్క సైంటిఫిక్ నేమ్, ప్లాంట్స్, కొన్ని ప్లాంట్స్ ఉంటాయి వాటి యొక్క సైంటిఫిక్ నేమ్, అలాగే కొన్ని ఎనిమల్స్ ఉంటాయి వాటి యొక్క సైంటిఫిక్ నేమ్, అండ్ అలాగే కొన్ని ఫ్రూట్స్ ఉంటాయి. ఓకేనా? వాటి యొక్క సైంటిఫిక్ నేమ్స్ ఏంటి, వీటి గురించి తప్పకుండా మీరు చదువుకోండి. అండ్ వైరసెస్ గురించి తప్పకుండా చదువుకోండి అబ్బా. లైక్ మన ఇప్పుడు ఏంటి వచ్చింది కదా రీసెంట్గా కరోనా వైరస్ గురించి తప్పకుండా చదువుకోండి. ఓకే, ఇంకా దీంతో పాటు ఎన్ని అంతకు ముందు వచ్చిన వైరసెస్ గురించి కూడా తప్పకుండా చదువుకోండి. వైరస్ నుంచి తప్పకుండా క్వశ్చన్స్ అయితే వస్తాయి. సో ఇది నేను చెప్పిన కొన్ని ఇంపార్టెంట్ topics. ఎందుకంటే మీరు ఎక్కడి నుంచి ఏం చదవాలి అని కన్ఫ్యూజ్ అయిపోతున్నారు కాబట్టి సైన్స్కి సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ topics మీకు చెప్పాను. ఈ topics మీకు ఈ బుక్స్ నుంచి ఎక్కడ లభిస్తే అక్కడి నుంచి చదువుకోండి. ఏదో ఒక బుక్ మాత్రమే ఫాలో అవ్వండి. ఓకేనా? లేదు ఉదాహరణకి ఒక టాపిక్ మీకు ఈ బుక్లో నచ్చలేదు, ఓకే ఈ బుక్ నుంచి చదువుకోండి. ఈ బుక్లో నచ్చలేదు, ఓకే ఈ బుక్లో చదువుకోండి, అలా అన్నమాట. ఎక్కడి నుంచి చదవండి, బట్ మీరు ఈ టాపిక్ మాత్రం కంప్లీట్ చేయండి, అది నేను చెప్తున్నాను. ఓకేనా? అర్థమయ్యిన వాళ్ళకి అర్థమవుతుంది, అర్థం అవని వాళ్ళకి నేను చెప్పలేనబ్బా మరి దీనికి సంబంధించి. ఓకే, ఇదంతా మీరు చదివారబ్బా, అంతా కంప్లీట్ అయిపోయింది, అంతా చదివారు. ఇంకా మీకు చదవాలనిపిస్తుంది, ఇంకా చదవాలి. సో అప్పుడేం చేస్తారంటే ఇప్పటి వరకు రైల్వేలో అడిగిన science క్వశ్చన్స్కి సపరేట్ ఒక బుక్ వస్తుంది. మీరు బుక్ స్టాల్కి వెళ్ళి అడగండి, సార్ ఇప్పటి వరకు rrbలో అడిగిన కేవలం science బుక్ ఏమైనా ఉందా, సింగిల్ లైన్ జీకే ఏమైనా ఉందా అని అడగండి, వాళ్ళు ఇచ్చేస్తారు, ఏదో ఒక బుక్ ఇస్తారు. rrbలో ఇప్పటి వరకు అడిగిన science క్వశ్చన్స్ మాత్రమే ఉంటాయి, సింగిల్ లైన్ జీకే అన్నమాట అవి. ఓకేనా? సింగిల్ లైన్ జీకే అవి మీరు చదువుకోండి. ఓకే, అవి మీరు చదువుతున్నప్పుడు ఈ topics అన్నీ మీకు అందులో కలుస్తాయి. ఓకేనా? అంటే సింగిల్ లైన్ జీకే ఫర్ ఉదాహరణకి డిఎన్ఏ ఆర్ఎన్ఏ గురించి మీకు అక్కడ కనిపిస్తుంది, విటమిన్స్ గురించి కనిపిస్తుంది, బ్లడ్ గ్రూప్స్ గురించి కనిపిస్తుంది, ఓకేనా, పొల్యూషన్ గురించి కనిపిస్తాయి, ఓకేనా, హ్యూమన్ బాడీ క్వశ్చన్స్ కనిపిస్తాయి, అలా అన్నమాట. ఓకే, సో ఇది science కి సంబంధించి నేను నా ఎక్స్పీరియన్స్, నా అనుభవాలు ఈ topics. ఓకేనా? నా అనుభవాలే ఈ topics, నేను అప్పుడు చదివింది నేను మీకు చెబుతున్నాను. ఓకేనా? ఇంతకన్నా ఇంకా ఇదేమీ ఎక్స్ట్రా కాదు. ఇంకా చాలామంది ఇంకో విషయం చెప్తున్నాను, ఇక్కడ ఏంటంటే 10 మంది 10 రకాల వీడియోస్ చేస్తారు, 10 మంది 10 రకాల బుక్స్ చెప్తారు. సో మీరు మాత్రం ఏదో ఒక్క బుక్నే ఫాలో అవ్వండి. ఓకేనా? ఎవరో ఒక్కరి మాటలే వినండి. మోస్ట్లీ ఎవరైతే ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్నారో రైల్వేలో, అలాంటి వాళ్ళు ఎవరైనా వీడియోస్ చేస్తే కనుక తప్పకుండా వాళ్ళ వీడియోస్ని ఫాలో అవ్వండి. అది కూడా ఎలా చెబుతున్నారు, ఏది పడితే అది చెప్తున్నారా లేక మంచిది పనికొచ్చేదే చెబుతున్నారా అనేది మీరు గమనించండి. ఓకే, ఇంకా ఏమైనా ఉంటే కనుక మన టెలిగ్రామ్ గ్రూప్స్ ఉన్నాయి, మిస్టర్ railway లైఫ్ అని ఉంది, సెర్చ్ చేయండి. ఓకేనా? టెలిగ్రామ్లో మీకు కనిపిస్తుంది mister railway life. Okay, follow అయిపోండి. అండ్ అలాగే డైలీ కరెంట్ అఫైర్స్ కోసం ఒక యాప్ ఉంది, మిస్టర్ సిఏ టెస్ట్. ఓకేనా? మిస్టర్ సిఏ టెస్ట్ ఇది నాదే, నేను ఓన్గా క్రియేట్ చేసుకున్న యాప్ అన్నమాట. ప్లే స్టోర్లో ఉండదు, ఈ మిస్టర్ railway లైఫ్ టెలిగ్రామ్ గ్రూప్లో ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. ఓకేనా? ఇదబ్బా, ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నేను ఇలాంటి వీడియోస్ చేస్తాను కదా, సో దయచేసి ఈ వీడియోస్ కింద కమెంట్ పెట్టండి. నేను వ్లాగ్స్ చేస్తాను కదా, వ్లాగ్స్ వీడియోస్ కింద ఈ ప్రిపరేషన్కి సంబంధించిన క్వశ్చన్స్ అడగండి అబ్బా, నేను అక్కడ రిప్లై ఇవ్వను. ఆ వీడియోస్ వేరు, ఈ వీడియోస్ వేరు, అది నా లైఫ్ స్టైల్, ఇది మీకోసం నేను చేస్తున్న వీడియోస్. ఓకేనా? సో ఇలాంటి వీడియోస్ ఉంటే కిందనే కమెంట్ చేయండి ఏమైనా డౌట్ ఉంటే. అండ్ అలాగే సండే లైవ్ వస్తాను. ఓకేనా? ఎవరైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడుకోవచ్చు. ఓకే, మరి ఉంటాను, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.